హాయ్ హలో అందరికీ నమస్తే. కనకమ్మ ఇంటికి వచ్చానండి హైదరాబాద్లో. ఇది హైదరాబాద్ ఇల్లు. నిన్నటి వరకు సీతానగరం ఇల్లు చూపించా మీకు. కనకమ్మ అసలు ఇంట్లో ఏం చేస్తుందో చూద్దాం. ఇప్పుడే ఫస్ట్ టైం హైదరాబాద్ వచ్చిన తర్వాత రావడం ఇంటికి. ఎవరితోనో మాట్లాడుతుంది లోపల.
నువ్వు యాక్షన్ చేయకు, ఎవరో చెప్తావు. నాటకం చేస్తున్నావు. నా నా షర్ట్ ఏది?
గుడికి ఉంది కానీ నువ్వు గుడికి ఒక్కదానికి పోతావు నన్ను పిలవకుండా.
నా షర్టు నువ్వు ఎక్కడ ఉంటే ఎదవ నాటకమా? రమ్మన్నాను మూడు సార్లు, నాకు ఫోన్ ఎత్తట్లేదు.
నువ్వు నేను ఫోన్ ఎత్తట్లేదా?
ఎదవేక్షన్ నీకు. వచ్చు నాటకం వాడికి నువ్వు ఫోన్ చేయలేదు.
నీకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ ఫోన్.
నాటకం వాడు సాయితు కార్తీక్ పోవటం పోటు అబద్ధం ఆడుకో.
నిన్న సా చూపిస్తా, నిన్న సాయంత్రం చేశా నీకు స్విచ్ ఆఫ్.
వచ్చాడండి పెళ్లి కొడుకు. నిన్నటి నుంచి మూడు రోజుల నుంచి మాటలు ఫోన్ లేవు, ఇవాళ వచ్చాడు.
వావ్, ఏంటి పెళ్లి కూతుర్లా తయారైన. ఈరోజు నీది ఒకటి చూసిన నేను హెచ్ఎం టీవీ న్యూస్లో.
ఏమని
ఎవరు లేని వాళ్ళకి, మొగుడు పెళ్ళాలు లేని వాళ్ళకి జత చేరుస్తారు చూడు, అందులో ఉన్నావు నువ్వు.
ఉన్నాను ఎప్పుడు. అది నేనే వెళ్ళలేదు, మా ఇంటి ఓనర్ తీసుకెళ్ళింది నన్ను. అక్కడ ఉండదు, ఇక్కడే రమత్ నగర్ ఆవిడ చచ్చిపోయింది పాపం.
అవునా? నాకు ఒకళ్ళు పెట్టారు ఈరోజు, చూసా.
బాగా నల్లటి బాగానే పెడతారు.
ఓరే నాయనో, ఇదేంది కనకం ఏంది ఇక్కడ కూర్చుంది?
ఈ షర్ట్ ఎప్పుడు కొనుక్కున్నావు?
బాగుందా?
చాలా బాగుంది.
నిన్ననే కొనుక్కున్నా.
ఎంత
ఎంత చెప్పు?
ఉంటుంది? ఒక ఐదు వందలు.
మా అమ్మమ్మ కొనిపించింది ఐదు వందలు.
ఎంత? ఐదు వందలా? బాగుంది, చాలా బాగుంది. చూసారా, మూడు రోజుల నుంచి మా మాట్లాడలేదు, ఓవరేషన్ చేస్తున్నాండి వచ్చి
పిచ్చి పిచ్చి బట్టలు తీసుకో వేసుకొని పోయినా ఇంటికి. నీ బట్టలేంది, నీ అవతారం ఏంది, నువ్వేంది అని అంటే, ఆ షర్ట్ కూడా టీ షర్ట్ వేసుకున్నా, కనకమ్మ ఇప్పించింది ఈ టీ షర్టు, నువ్వు ఎప్పుడన్నా ఇప్పించినావా అన్న డైలాగు.
అని వచ్చిందనమాట.
కనక
అంటే ఇది ఇప్పించారు. ఎక్కడ తీసుకెళ్ళారు? మా షాప్లోకా?
షాపులో మా అమ్మమ్మ ఉండి ఏమన్నది, ఒరే కొనుక్కోపోరా, బట్టలు లేకపోతే నన్ను అడగొచ్చు కదరా అన్నది.
బాగుంది. ప్యాంట్ కూడానా? పోనీ లేని బట్టలు ఎన్ని జతలు కొనుక్కున్నావు?
రెండు జతలు
ఆవిడ బాగానే మా పిలక పెడుతున్నావు, బాగానే పెట్టు.
బట్టలు లేకపోతే నాకు చెప్పొచ్చు కదరా అన్నది. నేనేం చేసా, ఇంకా దొరికిందిలే ఛాన్స్ అని చెప్పి పదా రెండు జతలు.
రెండు. ఈ ప్యాంట్ ఎంత?
ఎంత చెప్పు నువ్వు చెప్పు.
ఇంక ప్యాంట్లు కూడా నాకు తెలియదు. ఇది ఉంటుంది ఐదు వందలు.
నీకు తెలుసు వామ్మో, నువ్వు ఖతర్నాక్ నువ్వు.
కాదు, మంచిగా ఉన్నదే మూడు ఉంటుంది ఐదు వందలు,
మంచిగా ఇప్పించింది. తక్కువ మొత్తం కలిపి పంతొమ్మిది వందలు
వెయ్యి. ఇంకో జత ఇంకో రెండు వేలు అనుకో, పర్వాలేదు. వెళ్ళినందుకు రెండు వేలు కొట్టావు, పోనీలే.
కొట్టా. ఒక వెయ్యి రూపాయలు జోబులు వేసుకొని వచ్చా.
నీ జాతకం నీ జాతకం మంచిది.
ఖర్చులకు ఒక వెయ్యి రూపాయలు జోబులు.
నా మూడు వందలు ఎలాగి నువ్వు మొఖం, నేను డబ్బులు అడిగేటప్పటికి మొఖం మాత్రం ఎందుకు ఎలా ఆనందంగా.
కనకం
ఇదిగో నా ఉంగరం తీసుకురా, ఉంగరం లేదు. కాదు సాయిత్తు అలా పోతున్నా ఏంటో నాకు అర్థం అవట్లేదు. సెల్ల పోయింది సాయిత్తు, నాది పాత సెల్లు.
ఏం సెల్లు పోయింది? ఎట్లా పోయింది?
నిన్నంతా నిలికాను ఆపుతాను అన్నాడు, దాంట్లోనే ఉంటుందని. అసలు మొత్తం నిలికానమ్మా.
ఎందుకు పోతున్నాయి నన్ను అడిగితే నేను
ఏమో నాకు అర్థం అవ్వట్లేదు. నువ్వు తప్ప ఇంట్లోకి ఎవరు రావట్లేదు సాయితు, నాకు తెలీదు.
కనకం నా మీద ఒట్టేసి చూస్తున్నా, ఈ నాయకు ఈ నాయకుడి మీద ఒట్టేసి చూస్తున్నా, నాకు అసలు సంబంధం లేదు
కానీ నా ఈ దొబ్బినోళ్ళు మాత్రం ముందుకు రా సాయితు, ఒకటే మాట.
కనకం. నేను కన
అసలు విచిత్రంగా పోతున్నాయి. రెండేమో సెంటు డబ్బాలు పోయినాయి, పోన్లు ఆ ముండలు అనుకున్నాను.
కనకం ఒక్క మాట
తర్వాత ఎర్ర డబ్బా పోయింది, పోనీలే ఎవరో అనుకున్నాను. మళ్ళీ ఫోన్ పోయింది, పోనీలే. ఏంటి అసలా మరి ఏమో ఇక్కడే కదా నేను పెడతానని ఎదురుగుండానే.
అసలు నేను ఇంటికి ఎక్కడొచ్చినా ఇంటికి ఎక్కడొచ్చినా నేను నువ్వు ఆ రోజు తీసినావు ఫోను పని చేయట్లేదని ఛార్జింగ్ పెట్టినావు, ఛార్జింగ్ పెట్టినావు ఆన్ కావట్లేదు అన్నావు, మొబైల్ షాప్ వాడికి చూపిస్తా అన్నావు, ఇంక అంతే.
అవును అవును అవును.
నాకేం తెలుసు ఇంకా
మరి ఏమోనమ్మ నాకు ఏడుపు వచ్చేస్తుంది.
కనకం, నాకేం తెలుసు కనకం నీ ఫోన్లో నేను.
దానికి డ్యాన్సు సాంగ్ నేను ఎందుకు నలికానంటే తను చూస్తా అన్నాడు. ఇన్స్టాగ్రామ్ లక్ష అన్నాను కదా, అయ్యో లక్ష అంటే యాభై వేలు వరకు వస్తాయండి మీకు అన్నాడు.
అవునవును అవును.
చూడండి అంటే అన్ని నలికితే ఎక్కడ మొత్తం చీరలు తీసానమ్మా, అది నలికేసాను, మొత్తం అన్ని సర్దేశాను.
అసలు నేను ఇక్కడ ఉంటే
ఇది కూడా సర్దేశాను, ఇదిగో ఈ బీరో కూడా సర్దేశాను. పోనీ ఎక్కడన్నా పొరపాటున పెట్టాను, మా పైన కూడా సర్దేశాను, ఎక్కడా లేదమ్మా. నాకేంటో అర్థం అవ్వట్లేదమ్మో.
ఇంటికి ఎవరు రాలేదుగా అసలు.
ఏమో మన ఇంటికి ఎవరు రాలేదు బాబోయ్.
ఏంది కనుక నీ జీవితం ఎట్లయిపోతుంది?
ఆడు వెళ్ళిపోయాడు, పెద్ద తిరుపతి వెళ్ళిపోయి కూడా చూశానమ్మా. పోనీ అయ్యో కొత్త వాళ్ళు ఎవరినో వచ్చారని కూడా అనుమానం పడొద్దు, కళ్ళతో చూస్తే కానీ మనం అనొద్దు. కానీ మరి ఎలా పోతున్నాయో మంచం కింద తను ఎలికాను,
అప్పుడు నువ్వు ఎక్కడ పెట్టినావు అంటే దిండు కింద పెట్టినావు.
దిండి కింద పెట్టిన దిండి కింద లేదు.
నేను తీసినప్పుడు దిండు కింద పెట్టినావు.
అన్నీ విలువైనవి అన్నీ పోతున్నాయమ్మా. ఇంకా కెమెరా అంతగా ఇంటికి పట్టిపోతానన్నా నేను బాబోయ్.
అందుకే నా దగ్గర పెట్టు అని చెబితే నువ్వేమన్నావు, నా దగ్గరకు తీసుకురా నాది నాకు అన్నావు. ఇప్పుడు అది కూడా పోయిందనుకో అంతే సంగతులు. నా దగ్గర పెట్టు, నీకు నీకు అది పోతే నన్ను అడుగు, అప్పుడు నేను డబ్బులు కడతా నీకు.
అసలు ఎవడొస్తున్నాడు మన ఇంటికి? డోర్లు తాళం వేయటం మానేస్తున్నాను నేను.
నువ్వు నా దగ్గర పెట్టు అన్నా నీకు, నువ్వు నా దగ్గర పెట్టలేదు, నేనేం చేస్తా? తప్పు నాది కాదు.
ఎప్పుడు డబ్బులు దొరకడమే కానీ డబ్బులు రావు. ఇంట్లో డబ్బులు మాత్రం దొరుకుతాయి.
దీని కింద పెట్టినావు అప్పుడు ఫోను.
అదే అప్పుడు దీంట్లో పెట్టాను, ఇక్కడ పెట్టాను అంటే లేదు. అదిగో
అవును లేదుగా ఫోను. అయ్యో కనకం, ఇరవై వేలు పెట్టి కొన్నావు ఫోను.
అది అవసరం నీకు తీయటం.
Oh my God,
ఆ రెంట్ ఆ రెంట్కి రెంట్ డబ్బులు,
హే రాజీ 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 రాజీ, అసలు దేని కింద దాచిపెడుతున్నావు డబ్బులు నువ్వు?
పింఛనీ డబ్బులు, పింఛనీ డబ్బులు, పింఛనీ డబ్బులు అమ్మ ఇవాళ రేపు కడతాను.
కనకమ్మ, నీ వస్తువులు తీసుకున్న వాళ్ళు ఎవరు బాగుపడరు అని నువ్వు అన్నావు, కరెక్టే అదే ఆ మాట. ఎవరు బాగుపడరు.
అసలు చెల్లు ముప్పై వేలు చెల్లమ్మది.
నువ్వు ఇంటికి తాళం వేయకుండా ఎందుకు పోతున్నావు చెప్పు నాకు.
అదేనమ్మ ఇప్పుడు తాళం ఎత్తాను ఇక నుంచి.
నువ్వు తాళం వేయకుండా ఇంటికి
మళ్ళీ చప్పుడు కాకుండా మరి తీసేస్తున్నారు మరి.
నువ్వు బయటనే పెట్టినావు ఫోను, లోపల పెట్టలేదు, మంచం మీదనే పెట్టినావు.
అదే ఇక్కడే పెట్టానమ్మా.
నేను ఆ రోజు కూడా చూసిన. అది పని చేయట్లేదు కనకం అంటే నువ్వు ఛార్జింగ్ పెట్టినావు రెండు రోజులు. ఛార్జింగ్ పెట్టిన తర్వాత నువ్వు బయటనే పెట్టినావు దాన్ని. అప్పటికి చెప్పిన తాళం వేసుకుని పో కనకం అంటే ఎవరు వస్తారులేమ్మా మన ఇంటికి.
ఏమో మరి ఎవరు వస్తారనుకున్నాను, ఇలా జరుగుతుందని నాకు తెలియదు బాబోయ్. ఎప్పుడు ఇంతవరకు పోలేదు మేమిని.
కనకమ్మ
ఇంక సార్లే, నేను ఫోన్ అయ్యి నేను అడుగుతున్నాను, ఇంకా వీడియో తెస్తున్నావు బాగానే.
నీకు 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 ఫోన్ నీకు ఫోన్
ఇగో అందరూ అంటే నీకు డబ్బులు వచ్చేసి చెబుతున్నాడు. మరి నిజమా ఉంటుందా? ప్రమాణం చెయ్యి కదా బాబోయ్.
పండగ పుట్టద్దు నువ్వు వంద సార్లు నాకు తలది నాకు కనకం.
ఛీ, నేను వంద సార్లు తిన్నాను, ఇప్పుడు ఒక్కసారే కదా మాట్లాడాను.
రోజు నెల ఎవడొకడు ఫోన్ చదువుతాడు నా మీద, ఎవడొకడు ఫోన్లు చదువుతాడు చాడీలు, సాజీ డబ్బులు సంపాదించుకుంటాడు, సాజీ డబ్బులు సంపాదించుకుంటాడు, నువ్వు నా క్లాస్ పీకడం.
చీ బాబా. అవును అందరూ అంటే అడిగేస్తున్నారు నేను పబ్లిక్గా, నీకేమి ఇచ్చాడు వాడికి బోల్డు డబ్బులు పడిపోతున్నాయి, మేము సాక్షి ఉంటాం, మేము అడగమని అని అడుగుతున్నారు.
అదే మరి.
వద్దండి, ఆడి పడితే ఆడేస్తాడులేండి అన్నాను నేను.
నేను నీకు
అంతే మరి అడుగు, డబ్బులు పడ్డాయి అడుగు అంటున్నారు.
నేను
ఈయన కూడా అలాగే అన్నాడు. ఈయన ఈయన పేరేంటి, మన కొడుకు పేరేంటి, తరుణ్ బాబు కూడా అన్నాడు, అమ్మ అందరూ ఇలాగంటున్నారమ్మా, నేనైతే నమ్మలేదు అన్నారు.
తరుణ్ బాబు. తరుణ్ బాబు అన్నా ఎవరన్నా నాకు వచ్చేది నాకు వచ్చేది వెయ్యి రెండు వేల వ్యూస్, తక్కువ అమౌంట్లు వస్తున్నాయి, దాంట్లో నేను బతకాలి, నన్ను బతకని, నన్ను సంపకు, నిన్ను చూసుకుంటా, నెల సరుకులు వేపిస్తా, ఇంకా నన్ను ఇబ్బంది పెట్టొద్దు నువ్వు.
తరుణ్ బాబు అనలేదు, మళ్ళీ తరుణ్ బాబు అంటే ఏంటి, తరుణ్ బాబు కూడా చెబుతున్నారంట. నేనేం పీక్కు తిని ఆడదాని కాదమ్మా, ఒక రూపాయి ఒక రూపాయి పెట్టేదాన్ని కాకపోతే మన వల్ల వీడియోల వల్ల నువ్వు
నువ్వు పీక్కదినే ఆడదాని కదా, క్లాస్ ఎందుకు పీకుతున్నావు రోజు? ఎన్నిసార్లు రెండు రోజులకి మూడు రోజులకి నాలుగు రోజులకి నన్ను సంపుతావు. ఎవరొకళ్ళు నీకు నిప్పు పెడతారు, ఆ నిప్పు తీసుకొచ్చి నా మీద వేస్తావు.
ఇప్పుడు అక్కడ వీడియో ఉందని నువ్వు రెచ్చిపోకమ్మా.
నేను రెచ్చిపోనులే కానీ కనకం, ఏ గుడికి పోయినావు?
ఇక్కడ గుడికి వెళ్ళా, ఇంతకే వెళ్ళానమ్మా.
ఏం గుడి?
నీ శకునం వల్ల నేను ఇంటి దగ్గర నీ గురించి చూసి చూసి వెళ్ళి నాకు దీప దీపాలు వెలిగించడం మర్చిపోయి ఇంటికాడ వెళ్ళి అక్కడికి వెళ్ళే గుర్తొచ్చింది. ఏం చేయను తండ్రి, నువ్వు కొబ్బరికాయ కొట్టేసి వచ్చాను, సాయంత్రం వెలిగించాలి.
నా గురించి ఏం ఆలోచించినావు
మరి అదే నువ్వు వస్తావు వస్తావు చూస్తున్నాను, ఫోన్ ఎత్తట్లేదు
నువ్వు? నా ఫోన్ చేసినావా?
చూడు.
కనకం నిజంగా చెబుతున్నా, నాకు ఒక్క ఫోన్ కూడా రాలేదు.
ఇదిగో నువ్వు మీ అమ్మ చేత ఫోన్ చేయించినట్టు కూడా నాకు తెలుసు.
నా మీద ఒట్టు, నా మీద ఒట్టేసి చూస్తున్నా.
మీ అమ్మ నొక్కటం తెలియదు అసలు ఫోను.
మా అమ్మ మరి ఎట్లా గుర్తు పెట్టుకుందో నీది.
మరి ఆవిడ ఎందుకు చేశారు?
నేను లేచిన తర్వాత చదువుతుంది, కనకంకి ఫోన్ చేసినారా అంటే అయ్యో అవునా అన్న.
మాస్టర్ మీరు కృష్ణానగర్లో ఉన్నారా? అవునండి ఉన్నానండి.
ఇటు అడిగిన దానికి చెప్పు.
విడిగో సాయిది వచ్చాడండి. ఇదిగో మూడు రోజుల నుంచి మాటలు లేవు, సూపులు లేవు, రాలేదండి. ఇవాళ వచ్చాడండి. వాళ్ళ అమ్మ ఫోన్ చేశారండి, ఎలా ఉన్నారు కనకం అని. చూశారు కదా, చూడండి సాయితు సాయితు అంటున్నారు కదా, చూడండి, చూసారా
చూసారులే కానీ ఇదిగో
బట్టలు తీసిందంటే వాళ్ళ అమ్మ ఎంత మంచి బట్టలు ఏరుకున్నాడు చూసారా. ఐదు వందలు అంటండి. నా షర్ట్ ఎందుకు తేలేదు నువ్వు?
తీసుకొత్తలేమ్మా నీ రెండు వందల షర్టు,
నాకు అదే ఎక్కువ, నాకు అదే పదివేలు కొట్టానంటే మళ్ళీ నీకు ఏదైనా సరే అది ఆఫర్ రేట్లో వచ్చింది నాకు.
వంద రూపాయల షర్టు, రెండు వందలు కాదు వంద రూపాయల షర్టు. సరేగా నీ చీర కొను,
మీ అమ్మమ్మ ఐదు వందలు చీర కట్టింది, నువ్వు బిల్డప్ ఇచ్చేయకు. నాకు ఆ వంద ఆ వంద రూపాయల షర్టే నాకు వెయ్యి రూపాయలు.
ఆ వంద రూపాయల టీ షర్ట్ తీసుకొత్తలే కానీ అరవకు నువ్వు.
మరి అరవకుండా మరి తెచ్చిపడే.
గుడికి పోతున్నావు, అసలు పూజలు ఎక్కువ చేస్తున్నావు, అసలు దేవుణ్ణి మొక్కుతున్నావు, అసలు ఇంత మా ఎక్కడి నుంచి వచ్చింది అసలు ఇదంతా?
షర్ట్ వేసుకున్నారండి, ఓ తలుగు తలుగు మనిపోతున్నారు. ఇంక మొదలెట్టేస్తాడండి ఆంటీలతోటి. చెప్పాను, బాగా చెప్పాను మీ అమ్మకి, మీ అమ్మకి చెప్పాను నేను యథార్థంగా.
రెండు రోజులైంది
ఏమండి మీరు ఏమనుకోద్దు, మళ్ళీ నేను క్లాస్ పీకొద్దు.
అసలు ఒక్క ఫోన్ అయినా వచ్చిందేమో.
ప్రతిరోజు ఫోన్లు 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 ఏంటంటే బేడగా కాదండి, ఆంటీలు అండి, ఆంటీలే ఓ ఫోన్ చేసేస్తున్నారండి.
అమ్మో రెండు రోజులైంది ఎవరితో మాట్లాడక.
ఆడు సరిగ్గా తిండి కూడా తింటలేదు. నేను మీ అమ్మతో చెబుతానంటే మాత్రం మానేశాడండి అని చెబితే, లేదు కనకం నేను చెబుతాను కనకం, మాట వింటలేదు కనకం, అస్తమాను ఫోన్లోనే ఉంటున్నాడు కనకం అని చెప్పారు.
కనకం అన్నదా అక్క అన్నదా?
కనకం అక్క.
మరి కనకం అంటావేంది?
అదే లేదు, నేను నాకు అలా వచ్చేసింది మరి, అక్కంటే మనసు కనకం అన్నాను.
సరే దా పోదాం గుడికి.
ఎక్కడికి? ఇప్పుడు గుడికి ఎందుకు సాయంత్రం?
నువ్వు నన్ను తీసపోకుండా గుడికి నువ్వు ఒక్కదానికి పోవడం ఏంది నాకు అర్థం కాదు.
అవునాడు నడు.
నడు, నేను కూడా దేవుడికి దండం పెట్టుకుంటా. ఓ అబ్బో అరటి పండ్లు ఏం పెట్టినావు చేతిలో, వినాయకుడి చేతిలో భలే పెట్టినావు.
పద తీసుకో తీసుకో. మరి భోజనం భోజనం చేయవా?
తీసుకున్నానా భోజనమా? ఏం వండినావు?
వచ్చాక చేతికి ఏముంటున్నావు అప్పుడు తినేటానికి అవి ఏముండమంటే ముందు దేవుడు కూడా అన్న ఉన్నాడు, దండం పెట్టుకో.
నిన్న తలకాయ కూర వండినావు.
ఉన్నాను, అది అలాగే ఉందమ్మా, నేను తినలేదు.
కనీసం నేను నీకు గుర్తుకు రాలేదు తలకాయ కూర వండేటప్పుడు.
మేము ఎన్నిసార్లు అనుకున్నామో చూడా, ఇవాళ దిష్టి అంతా ఇక్కడే ఉంటుందండి, మీరు అస్తమానం తలుతానే ఉంటున్నారు. ఫోన్ చేయబడి నేను ఫోన్ చేయనండి, నన్ను వద్దు వదిలేసి వెళ్ళిపోయాడండి, నన్ను కూడా మళ్ళీ అక్కడ కూడా తీసుకెళ్తున్నారు, వదిలేసి వెళ్ళిపోయాడని.
ఓహో అక్కడ ఫీల్ అయినావా? నీకు నిన్ను అక్కడికి తీసుకెళ్తే బండి మీద నువ్వు సరిపోవని నిన్ను ట్రైన్కి పంపించేసిన, ఎందుకులే ఇబ్బంది పడతావని.
నేను ఫీల్ అవ్వలేదు, ఆవాలే అంతే. నిన్న లైట్గా జ్వరం వచ్చిందమ్మా, జోలో ప్లస్ అది వేసుకున్నాను, అందుకు తగ్గింది అనేసి అంటే, లేదండి వాళ్ళ అమ్మగారిని తీసుకొస్తున్నారండి అన్నాను.
నిన్ను మా ఇంటికి ఎందుకు తీసుకుపోను?
ఏం పర్లేదండి వచ్చేస్తారులేండి బెంగెట్ అవ్వండి అన్నారు.
నువ్వు ఇబ్బంది పడతావని తీసుకోవాలా?
కానీ అందరూ కూడా అంటున్నారండి, మరి అంటే నాకు తెలుస్తుంది ఏంటంటే నేను చూడండి అన్నాను. లేదండి ఆయన చెల్లెలు ఉంటే కానీ నేను చూడలేను అన్నారు.
ఓకే,
అయితే మళ్ళీ ఇదేంటి ఇలా పెట్టారు,
ఏం పెట్టారు?
ఇవి నలభై ఐదు యాభై మూడు యాభై రెండు యాభై రెండు
నో ఎస్ ఆప్షన్ ఏదో నొక్కినావు నువ్వు, అదేం పెట్టలేదు ఎవరు కూడా.
నేను నొక్కేనా?
సరే నడు, ఇంకా టెంపుల్కి నడు. బాయ్ అండి అందరికీ.
అదా.